Hello, welcome to A V R Machines. మనం లాస్ట్ వీక్ ఒక వీడియో చేయడం జరిగింది. మా ఒకే కస్టమర్కి టూ మిషన్స్ వెళ్ళాయి అన్నట్టు ఏపీ స్టేట్లో. సో ఆ వీడియో చేయడం జరిగింది. దాని తర్వాత కూడా మొన్న మళ్ళీ మా తెలంగాణలో ఇంకో మిషన్ కూడా వెళ్ళింది, వీడియో చేయడానికి కుదరలేదు. అయితే ఈ రోజు కూడా ఈ మిషన్ సేమ్ డిస్పాచ్ ఉంది. మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇంతకుముందు చెప్పాను, లార్జ్ స్కేల్ ప్రొడక్షన్ చేసుకోవాలంటే the best machine అన్నట్టు ఇది. అయితే మా ఏదైతే లాస్ట్ వీక్ మనం చేసిన వీడియో ఉందో అది చూసి మా పాత కస్టమర్ అంటే ఒక ten years back fifteen machines తీసుకున్నారు. ఆ కస్టమర్ కూడా నేను వచ్చి ఒక త్రీ మిషన్స్ బుక్ చేశారు. ఆ ఫిఫ్టీన్ మిషన్స్ తీసేసి మ్యాన్ పవర్ కూడా సేవ్ అవుతుంది కాబట్టి ఈ త్రీ మిషన్స్ అని ఆర్డర్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు మనకి వెళ్ళే మిషన్ ఏదైతే ఉందో ఆ మిషన్ కూడా ఆల్రెడీ ట్రయల్ చేయడం జరిగింది. ఇప్పుడు లోడింగ్కి రెడీగా ఉంది. అయితే సార్ కూడా డిస్పాచ్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. సో వారి ఎక్స్పీరియన్స్ మా కంపెనీతో ఎలా ఉందో కూడా అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello sir. Hi.
So డిస్పాచ్కి వచ్చారు కదా, సో అంటే మీకు మా కంపెనీ గురించి ఎలా తెలిసింది మీకు?
అవును సార్. సార్ బేసిక్గా మీ వీడియోస్ బాగా సర్క్యులేట్ అవుతున్నాయి ఒకటి యూట్యూబ్లో.
ఓకే
అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, నేను బెంగళూరు అండ్ చెన్నై మాకు నియర్ బై అనమాట.
ఓకే
సో తర్వాత హైదరాబాద్, ఈ మూడు ప్రిఫర్ చేశాను.
ఓకే
సో ఇది ఎందుకంటే కొంచెం మనకి లాంగ్వేజ్ బ్యారియర్, తెలుగు ఒకటి మాట్లాడేది ఉంటుంది.
ఓకే
సో ఈ మిషన్ గురించి ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసేది ఉంటుంది అన్నట్లు. సో అండ్ మీ వీడియోస్ కొంచెం బెస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మిషన్స్ గురించి.
thank you.
So better ఒకసారి విజిట్ చేసి చూద్దాము అన్నట్లు మీ దగ్గర.
అంటే మీరు ఆల్రెడీ బెంగళూరు ఛానల్లో కూడా చూసారా?
ఆ, చూడలేదండి.
ఓకే
సో బెటర్ అంటే మరి నేను అదే లాంగ్వేజ్ ఒకటి ప్రాబ్లం అవుతుంది కదా అక్కడ.
ఓకే ఓకే
సో ఇక్కడైతే కొంచెం తెలుగులో మనకి ఈజీగా ఉంటుంది అర్థమయ్యేటట్లు మిషన్ ఎక్సెల్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ అన్నట్లు ఇక్కడికి నేరుగా వచ్చేసాను.
ఓకే ఓకే మీరు వచ్చినప్పుడు కూడా నాతోనే మాట్లాడారు కదా మీరు ఆల్రెడీ బుకింగ్ టైం?
ఆ, బె- యా, ఆ, ముందు ముందు మీకు బై కాల్ మాట్లాడాను.
ఓకే
ఆ తర్వాత మీరు ఒకసారి విజిట్ చేస్తే బెటర్గా ఇంకా ఎక్స్ప్లెనేషన్ బాగుంటుంది అన్నట్టు.
ఓకే మీరు వచ్చినప్పుడు అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారా?
సో ఒకసారి వచ్చి విజిట్ చేయండి. రైట్ అండి. యా యా పేపర్లో అంతా మొత్తం ఏంటి దీని ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, మన పర్చేజ్ ఒకటే కాకుండా ఆఫ్టర్ సేల్స్ కూడా ఎట్లా ఉంటుంది అనేది కూడా బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఎలా చేసుకోవాలి ఏంటని
యా.
అంటే మీరు వచ్చిన రోజే బుక్ చేస్తారా లేదంటే వెళ్ళిన తర్వాత ఆలోచించారా?
లేదండి, కొంచెం థింక్ చేసి దాని గురించి పెడదామా లేదా అన్న థాట్లో, అంటే నేను యా మార్కెటింగ్ లోకల్గా ఎట్లుంది ఏంది అనేది అన్ని చూసుకొని, సో దాని తర్వాత మీకు ఒక టెన్ డేస్ తర్వాత కన్ఫర్మ్ చేశాను కావాలి అని.
ఓకే, మీ రీసెర్చ్ మీరు చేశారండి. ఓకే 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 అంటే ట్రాన్స్పోర్ట్ ఎలా తీసుకెళ్తున్నారు సార్? మీరు వెహికల్ తెచ్చుకున్నారా లేదా వేరే ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి చెప్పారా?
ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి పెట్టి చెప్పున్నానండి. సో సేఫ్గా తీసుకెళ్తాను అన్నట్టు చెప్పినారు.
Okay okay ఓకే
సో బెటర్ వాళ్ళతో పంపిద్దాం అన్నట్లు మరి తీసుకున్నాను.
okay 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 sir, right, thank you sir.
Right, thank you అండి. Thank you.